మున్సిపల్ కార్పొరేటర్ డివిజన్ నిన్న ఉదయం పోట ఊటి చేస్తుంటే కార్పొరేటర్ సబ్బుర్షిందరొచ్చి పనిచేసే మనిషిని ఊడుస్తుంటే మీ కుప్పలు ఎవరు ఎత్తుతారు మీ అమ్మని తెంగుల కార్పొరేటర్ ఎత్తు కమిషనర్ ఎత్తుతాడా మీ ఇన్స్పెక్టర్ వచ్చేతాడు ఆనా కొడుకడు ఈయన కొడుకడు మీ జీతాలు ఎవరు ఇస్తున్నారు ఎవడమ్మని తెర్రోడు సొమ్ము తీసుకుంటారు అంటే జీతాలు జీతాలు ఎవరెన్నో సో తీసుకుంటారు మీరు నేను కార్పొరేటర్ని ఎవరు చెప్పుకుంటారు చెప్తా పనికొచ్చారా నువ్వు డ్యాన్స్ చేస్తున్నావే అని అన్నాను నేను డ్యాన్స్ చేస్తున్నాను పనిచేసే మనిషిని ముందు కుప్ప మనిషిని పట్టుకొని మీద మీదకి వచ్చి మా మమ్మల్ని మమ్మల్ని అమ్ముతాడంట లేసిన కాడ పనిచేసే మనిషిని మేము తప్పు చేయడానికి రాలేదు కష్టపడతారు కొంచెం కష్టాన్ని తీసుకుంటున్నాం ఎవరి చేతులు తీసుకోవట్లేదు

no